అందరికీ నమస్తే. కర్నూలు దగ్గర గత 10 రోజుల క్రితం ఘోరమైనటువంటి ఒక బస్సు యాక్సిడెంట్ జరిగి దాదాపు 20 మంది చనిపోయినటువంటి విషాదాన్ని మరవకన్నా ముందే ఈరోజు ఉదయం 6 గంటలకు చేవెళ్ళ దగ్గర జరిగినటువంటి ఘోర బస్సు ప్రమాదంలో దాదాపు 20 మంది చనిపోవడం అత్యంత బాధాకరం. మరి తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్నటువంటి ఒక ఎక్స్ప్రెస్ బస్సుని చేవెళ్ళ దగ్గరలో మీర్జాపూర్ దగ్గర వేగంగా వస్తున్నటువంటి కంకర లోడుతో వస్తున్నటువంటి టిప్పర్ ఢీకొనడంతో టిప్పర్ మొత్తం బస్సు మీద పడడంతో టిప్పర్లో ఉన్నటువంటి కంకర మొత్తం కూడా బస్సులో పడి దాదాపు చిన్న చిన్న పిల్లలు, విద్యార్థులు అందరూ దాదాపు ఒక 20 మంది చనిపోవడం అత్యంత బాధాకరం. మరి ఈ ప్రమాదానికి కర్నూలుకి సావుకు 1.25 లక్ష కారణాలు అన్నట్లు చాలా కారణాలు ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే హైదరాబాద్కు ఆనుకొని ఉన్నటువంటి అన్ని జాతీయ రహదారులు దాదాపు 10-15 సంవత్సరాల క్రితమే 4 లైన్లుగా మారినాయి. అటు బెంగళూరు హైవే కావచ్చు, విజయవాడ హైవే కావచ్చు, వరంగల్ హైవే కావచ్చు, కరీంనగర్ హైవే కావచ్చు, నిజామాబాద్ హైవే కావచ్చు, ఇటు చూస్తున్నట్లయితే ముంబై జాతీయ రహదారి కావచ్చు. ఈ రహదారులు మొత్తం ఎప్పుడో 4 వరుసలు 6 వరుసల కింద అయితే ఈరోజు కూడా శాంక్షన్ అయ్యి కూడా దాదాపు 10 సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురై దాదాపు గడిచిన 6-7 సంవత్సరాలలో ఒక 300-400 మంది ఈ ప్రమాదాల్లో చనిపోవడం ఈ రోడ్డు మీద జరగడం అత్యంత బాధాకరం. నిజంగా చెప్పాలంటే ఈ ప్రమాదాలకు కారణాలన్నీ కూడా నేను గతంలో కూడా చెప్తున్నా. ఈ ఏదైతే అప్పా జంక్షన్ నుంచి వికారాబాద్ వరకు నిజాం నవాబులు ఆనాడు వాళ్ళు గెస్ట్ హౌస్కి వికారాబాద్ అనంతగిరి గుట్టల్ని వాడేవాళ్ళు. ఆ గుట్టలకు వచ్చిపోయే మార్గంలో తీవ్రమైనటువంటి ఎండలు కూడా ఉంటున్నాయని అప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద మర్రి చెట్లని రోడ్డుకి ఇరువైపులా నాటడం జరిగింది. ఆ రోజు ఏదైతే అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించడానికి ఒక సామెత ఉంది కదా, ఆ చెట్లే ఈరోజు దాదాపు 400-500 మంది ప్రాణాలను బలిగొనడానికి ఈరోజు అవి పనిచేసినాయని మాత్రం చెప్పొచ్చు. కొంతమంది ప్రకృతి ప్రేమికులమని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చెన్నైలో పోయి ఒకడు, బెంగళూరులో పోయి ఒకడు, ఢిల్లీలో పోయి ఒకడు, ఇట్లా రకరకాలుగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు వేసి ఈ రోడ్ని అడ్డుకొని ఇంతమంది చావుకు కారణమైనటువంటి దుర్మార్గులు మీరు కూడా ఎక్కడైనా యాక్సిడెంట్లు చస్తే కూడా మాకు బాధ లేదు.
మీరు చేసినటువంటి దురాగతం అటువంటిది. ఒక పక్క ప్రజల ప్రాణాలు మొత్తం గాల్లో కలిసిపోతున్నారా మొగోళ్ళారా అంటే ఆ సన్నాసులకు ఆ చెట్లు ఎక్కైనాయంట. అరే ఒక్క చెట్టుకు బదులుగా 100 చెట్లు నాటించండి, ఎవడన్నా అట్లా చేస్తాడు. కానీ అమాయకమైనటువంటి ప్రజల్ని పాపం చూడండి. ఈరోజు ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ఎంత దారుణం, అసలు ఎంత హృదయ విదారకంగా ఉంది ఆ పరిస్థితి చూసుకున్నట్లయితే చూడండి. తల్లులు పిల్లలు మొత్తం చెట్టుకోరు పుట్టకోరై ఆగమైనటువంటి పరిస్థితి చూడండి ఒక్కసారి. విద్యార్థులు పొద్దుగాల లేచి తాండూరు నుంచి, వికారాబాద్ నుంచి, మన్యగూడ నుంచి హైదరాబాద్లో పోయి ఉద్యోగాలు చేసుకొని రిటర్న్ వస్తారనుకొని కోటి ఆశలతో పోయినటువంటి ఈరోజు ఇంతమంది ఈరోజు చనిపోవడానికి నేను బరాబర్ చెప్తున్నా. ఈరోజు అక్కడ ప్రమాదం జరిగిన తర్వాత కొంతమంది వచ్చి ఒగలోడి ప్లేయర్స్ దొంగ ఏడుపులు ఏడ్చుకుంటా వాళ్ళే పరామర్శించే ప్రయత్నం చేస్తున్నారు. పైలట్ రోహిత్ రెడ్డి గారు కావచ్చు, సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, సుదీర్ఘకాలంగా మంత్రులు ఉన్నారు. ఏడ ప్రభుత్వాలు ఉంటే ఆడ ప్రభుత్వాలు పోయి 10 ఏండ్లు 20 ఏండ్ల నుంచి ఈ రోడ్డు గురించి పట్టించుకోలేదు. ఈరోజు పోయి ఒకలేడుపులు ఏడుస్తున్నారు. ఏం చెప్పాలి వాళ్ళకు? ముఖ్యమంత్రి గారు Revanth Reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 సంవత్సరాలు గడవకన్నా ముందే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ రోడ్డు మీద ప్రత్యేక దృష్టి పెట్టినారు. ఎందుకంటే ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం కొడంగల్ రావాలన్నా కానీ అదే రోడ్డు దిక్కు కాబట్టి ఈ కేసులను అన్నింటినీ వేకేట్ చేయించి 2 రోజుల క్రితమే మనం చూసినాం, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు కేసులు అన్నింటినీ కూడా మేము ప్రత్యేక చొరవ తీసుకొని ఆ కేసులను అన్నింటినీ కూడా వాపస్ తీసుకునే రకంగా మేము వాళ్ళని ఒప్పించినాం. 2 రోజుల క్రితమే మద్రాసులో ఉన్నటువంటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా అన్ని క్లియరెన్స్లు ఇచ్చింది అని చెప్తే 2 రోజుల క్రితమే రోడ్డు పనులు కూడా మొత్తం స్టార్ట్ అయినాయి. అంతలోపే జరగరాని దురదృష్టం జరిగిపోయి ఈరోజు ఇంతమంది ప్రమాదానికి ఇంతమంది చనిపోవడానికి కారణమైనరు. ఆవేదన నిజంగా చెప్పాలంటే ఈ సందర్భంగా ఈ రకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ అయిన దానికి కాని దానికి కొంతమంది సన్నాసులు ఈ కోట్ల కేసులేసి ఇంతమంది ప్రజలు ప్రాణాలు కోల్పోతుంటే కూడా ఏం శునకానందం ఇది? కనీసం పర్యావరణవేత్తలు కూడా మీరు ఆలోచన చేయండి. ఒక చెట్టు పోతే 10 చెట్లను నాటుకోవచ్చు. ఇంతమంది ప్రాణాలు పోయిన తర్వాత ఏడికెళ్ళి తీసుకొస్తారు వాళ్ళ ప్రాణాలని? మళ్ళీ ఇంకా ఏదో కొర్రీలు పెట్టినరట. ఆ చెట్లను అట్లే ఉంచంట, ఆ చెట్ల మధ్యలో చెట్లను మధ్యలో పెట్టి ఇతల ఒక రోడ్ వేయాలంటే అతను ఒక ఇంత చిల్లరనా, ఇంత దౌర్భాగ్యమా? పోతే ఏంది వస్తే ఏంది ఆ చెట్లు?
ఉన్నారా నాయన మీరు ఎన్నో దగ్గర ఈ రోడ్డు ప్రమాదాలలో మీరు కూడా పోతారు. ఇటువంటి అభివృద్ధికి అడ్డం పడేటటువంటి విధవాలు కూడా ఎన్నో ఒక రోజు మీకు ఇటువంటివే జరుగుతాయి. చూడండి ఎంత దరిద్రం. బస్సు మొత్తం కంకర అయిపోయింది, బస్సు నిండా ఆ టిప్పర్ మొత్తం దీని మీద ఒరగడంతో చూడండి ఒక్కసారి. ఓ కండక్టర్ ఈమె. అమాయకమైనటువంటి ప్రజలు ఈరోజు వాళ్ళ ప్రాణాలు మొత్తం గాల్లో కలిసిపోయినాయి. స్వరాష్ట్రం వచ్చిన తర్వాత కూడా దక్షిణ తెలంగాణ ప్రాంతాన్ని కూడా కొంత కల్వకుంట్ల దొరలు నిర్లక్ష్యానికి గురి చేసి వాళ్ళ ఫామ్ హౌస్లకైతే రాత్రికి రాత్రే పెద్ద పెద్ద రోడ్లు వేసుకున్నారు. కానీ పేదోడు చచ్చిపోతుంటే కూడా పట్టించుకున్న పాపన పోలేదు. చూడండి మీరు ఒక్కసారి ఇదే రోడ్డు విషయంలో నేను గతంలో కూడా దాదాపు 10 నెలల క్రితం కూడా నేను ఒక వీడియో చేసిన. ఆలూరు దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆలూరు దగ్గర కూరగాయలు వ్యాపారం చేసుకునేటటువంటి వ్యాపారస్తుల మీదకి కూడా ఆ రోజు ఇట్లనే ఒక లారీ వాడు వచ్చి ఎక్కిస్తే దాదాపు 4-5 మంది ఆ రోజు కూడా చనిపోయారు. మళ్ళీ ఈ రోజు ఒక 20 మంది, ఇంకా కొంత క్షతగాత్రులు కూడా సీరియస్గా ఉన్నారంట. కంటి తుడుపు చర్యలుగా వచ్చి ఏం చేస్తారు ప్రభుత్వాలు? ఇంత ఎక్స్గ్రేసియా ఇస్తారు, చేతులు దులుపుకుంటారు. పోయిన ప్రాణాలను అయితే తిరిగి తీసుకురాలేం కదా. చూడండి ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. జేసీబీలు తెచ్చి క్రేన్లను తీసుకొని వచ్చి దాన్ని పక్కకు తీస్తే తప్ప బయటికి తీయలేని పరిస్థితి. నిజంగా చెప్పాలంటే ఈ రహదారి కూడా అత్యంత వంపు సొంపులతోని ఒక పాము నాగుపాము మాదిరిగా ఉంటుంది. ఇట్లా పాము ఏ రకంగా అయితే పోతుంటుందో ఈ రోడ్డు కూడా అట్లా ఉంటుంది. ఎక్కడైనా మీరు గూగుల్ మ్యాప్ చూసిన అట్లనే ఉంటుంది. అరే కొంత స్టేట్ చేయండి అంటే కేసులే. పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఇంతమంది ప్రమాదానికి గురైనారు. గత పాలకుల నిర్లక్ష్యం, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గం వల్ల. ఇది ఇట్లుంటే కొంత టిప్పర్లకు సంబంధించినటువంటి సన్నాసులు కూడా అతివేగంగా వస్తుంటారు. వాని అయ్యే జాగిరి అన్నట్లు అతివేగంగా వచ్చి ఈరోజు ఇంతమంది ప్రమాదానికి కూడా ఈ ట్రిప్పర్లు, ఈ డ్రైవర్లు వీళ్ళంతా కారణమైనని మాత్రం చెప్పొచ్చు. ఓవర్ స్పీడ్తో పోతుంటారు. ఎందుకంటే ఆ బండ్లు కూడా కొంత ఫిట్నెస్ అట్లుంటాయి, చాలా స్టాండర్డ్గా ఉంటాయి. ఎంత ఓవర్ స్పీడ్ అంటే అంత ఓవర్ స్పీడ్ పోతుంటారు వాళ్ళు. చూడండి పాపం ఎంత అమాయకమైనటువంటి ప్రజలు మొత్తం గాల్లో కలిసిపోయినాయి ప్రాణాలన్నీ. నేను చూపిస్తాను మీ గతంలో ఈ రోడ్డు మీద నేనే ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో చేసిన. ఇకనన్నా ఈ కేసులన్నింటినీ వాపస్ తీసుకోండి అని కూడా చెప్పినాం. మొత్తం ఎన్ని చెప్పినా కానీ అమాయకమైనటువంటి ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. ఏది ఏమైనా చూడండి, పర్యావరణం పేరుతో ప్రజల ప్రాణాలు గాల్లో. దాదాపు 10 నెలల క్రితం నేను ఈ వీడియో అదే రోడ్డు మీద ఉండి షూట్ చేసిన, మీరు ఒకసారి చూడండి.
పర్యావరణం సాకుతో ప్రజల ప్రాణాలు తీస్తున్న హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి NH 163 ఇదే రోడ్డు మీద నేను గతంలో వీడియో తీసిన. అయినా కానీ ఈ పర్యావరణవేత్తలు ఎక్కడ స్పందించకుండా ఇంతమంది చావుకు ఈరోజు కారణమైనరు. ఈరోజు అమాయకమైనటువంటి ప్రజలు ఈరోజు వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. కాబట్టి ఇకనైనా ఈ పర్యావరణవేత్తలు ఎక్కడన్నా ఉంటే మీ చావు తెలివితేటలు ఇవన్నిటి అభివృద్ధి మీద, ప్రజల ప్రాణాల మీద కొంత సోయి పెడితే బాగుంటుంది. ఒక్కడు కాదు ఇద్దరుగా చాలామంది పర్యావరణవేత్తలు ఈ యొక్క ప్రమాదాలకు వాళ్ళే కారణమైనరు. నేను అదే రోడ్డు మీద వీడియో తీసిన, మీరు ఒకసారి చూడండి.
ఏదో ఒక చోట యాక్సిడెంట్ అయి రోజుకు ఇద్దరు ముగ్గురు ఈ రోడ్డు మీద ప్రమాదాలై ప్రాణాలు కోల్పోతున్నారు. మరి ప్రధాన కారణం ఏంటన్నాయా అంటే ఈ చెట్టు, ఈ రోడ్డు వెడల్పు కాకపోవడానికి ప్రధానమైనటువంటి కారణము. ఈ మన అప్పా జంక్షన్ నుంచి తీసుకుంటే వికారాబాద్ వరకు నిజాం నవాబ్ నాటించినటువంటి పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉన్నాయి. మరి ఈ రోడ్డుకు విస్తరణ ప్రధానమైనటువంటి అంటే ఈ చెట్లే.
ఇవి ఈ చెట్లన్నీ ఈరోజు ఇంతమంది చావుకు కారణమైనాయని మాత్రం చెప్పొచ్చు.
చాలా మంది పర్యావరణవేత్తలు.
కావున ఇకనన్నా పర్యావరణవేత్తలు మీరు ఇటువంటివి చిల్లర మల్లర దాని మీద కేసులేసి అడ్డుకొని అమాయకమైనటువంటి ప్రజలు ఈరోజు చనిపోవడానికి దాదాపు ఈ రోడ్డు శాంక్షన్ అయ్యి కూడా 7-8 సంవత్సరాలు అయింది. 10,000 కోట్లు శాంక్షన్ అయినాయి, 1000 కోట్లు శాంక్షన్ అయినాయి, 900కు పైగా చెట్లు ఉన్నాయంట. వాటిని రీప్లాంటేషన్ చేస్తామంటే ఒప్పుకోలేదు. చెట్లు ఉంటాయి, చెట్ల మీద పక్షులు ఉంటాయి, పక్షుల మీద గుడ్లు ఉంటాయి, గుడ్లు పిల్లలు అవుతాయి, అవన్నీ బాగానే ఉంటాయి. మరి ప్రజలు ఉంటారు, అమాయకమైనటువంటి ప్రజల ప్రాణాలు కూడా ఈరోజు గాల్లో కలిసిపోయినాయి కదా. ఈరోజు పర్యావరణవేత్తలు ఏం ముఖం పెట్టుకొని ఏం సమాధానం చెప్తారు? కాబట్టి ఇకనైనా ఈరోజు ఒగలేడుపులు ఏడ్చేటోళ్ళు, ఇన్ని రోజులు ఆ రోడ్డు మీద శ్రద్ధ పెట్టనోళ్ళు ఈరోజు వచ్చి ఏదో మీ రాజకీయ స్వార్థం కోసము ఇంకా దీన్ని కూడా రాజకీయం చేసి లబ్ధి పొందాలి అనేటటువంటి చిల్లర మల్లర ఆలోచన చేయకుంటే బాగుంటుందని మరొకసారి హెచ్చరిస్తున్నా. మరొకసారి చనిపోయినటువంటి కుటుంబాలందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తున్నాం. చూస్తూనే ఉండండి SNTV.